నీ నోటిలో నుండి ముత్యాలు వస్తాయి, బంగారం వస్తుంది. నువ్వు ఏది మాట్లాడితే అది జయమైపోతుంది. హల్లెలూయా. నువ్వు అబద్ధం ఆడుతూ ఉంటుంటే చుట్టకాల్సిన నోరు వాసన ఎలాగుంటుందో నీ నోరు అదే వాసన ఉంటుంది. అబద్ధాలు ఆడుతున్నారా? మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు పల్లకీలో మొయ్యబడే ఆశీర్వాదం కావాలంటే మీరు నీతికి దాసులుగా ఉండండి. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా, ఇంకా గట్టిగా. షూలమితి మాట్లాడుతూ ఉంది. షూలమితి అంటుంది, ధూమ స్తంభముల వలె అరణ్య మార్గంలో వచ్చేస్తున్న ఇది ఏంటి? మాట్లాడుతున్నప్పుడే నిరీక్షణతో చూసేస్తుంది అమ్మాయి. మనం మాట్లాడుతున్నప్పుడు ఏది విశ్వాసంతో మాట్లాడుతున్నామో దానిని మనం చూడాలి. ఆమె ఏమంటుంది? ఈరోజు కొత్త అంశం ఏంటంటే, ధూమ స్తంభముల వలె అరణ్య మార్గమున వచ్చుచున్న ఇది ఏమి అంటే, ఆ పల్లకిని చూచి ఒక్కసారే అమ్మాయి ఆశ్చర్యానికి గురైపోయింది. ఆమేన్. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనం ఏది అడుగుతున్నామో అది మనకి మంచిగా అలంకరించబడి గొప్ప శక్తిగా మన ముందుకు వచ్చేస్తుంది. హల్లెలూయా. నువ్వు ఊహించలేనంత పెద్ద పల్లకి నీ జీవితంలోకి రాబోతా ఉంది. పెద్ద వ్యాపారం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. పెద్ద సేవ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. పెద్ద ఆస్తి నీకు ఇవ్వబోతా ఉన్నాడు. బలమైన పరివారము కలిగి ఉంటారు. వారి యుద్ధ వీరులు, ఖడ్గదారులు. నీ పల్లకి సువాసన ఉంటది. పెద్ద కంపెనీ స్టార్ట్ చేస్తావు, పెద్ద వ్యాపారం స్టార్ట్ చేస్తావు. ఏది చేసినా అది సువాసనగా మారుతుంది. అందరూ లేచి నిలబడండి, తలలు వంచండి. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. పల్లకి చిన్నది కాదది, ఒకరి ఎక్కితే వెళ్ళే పల్లకి కాదు. ఎంటైర్ నీ ఫ్యామిలీ ఊరేగించబడుతుంది. నిన్ను బట్టి నిన్ను ప్రేమించేవారు, నీ బంధువులు, నీ స్నేహితులు కూడా ఆ పల్లకి ఎక్కినా కూడా ఇంకా ప్లేస్ ఉంటుంది. అంత ఆశీర్వాదము, అంత వ్యాపారము, అంత పెద్ద కంపెనీ, అంత పెద్ద సేవ, అంత పెద్ద దీవెన. అందరు రెండు చేతులు ఆకాశం వైపు చాపండి. ధూమ స్తంభముల వలె అరణ్య మార్గమున వచ్చుచున్నది ఏంటంటే ఇది సొలొమోను పల్లకి. ప్రభువా, నీ ఎదుట చేసిన పాపాలు క్షమించు, నన్ను పరిశుద్ధపరచని అడగండి. నీ దాసుని ద్వారా ఒక వాగ్దానం ఇచ్చావు, ఒక దీవెన మాట తెలియపరిచావు. శుభం శుభం జరుగుతుందని, పల్లకి ఆశీర్వాదము. అది గోపురసం అన్నావు, సాంబ్రాణి అన్నావు.
చేతులు లాగుతున్నా సరే స్ట్రైట్గా పైకెత్తి, యేసయ్య నాకు నువ్వు కావాలి, నా గుండె నిండా నువ్వు కావాలి, నీ సన్నిధి నాకు కావాలి, నిన్ను రక్షకుడిగా అంగీకరిస్తున్నాను, నా పాపాలు క్షమించు బాబు, నన్ను పరిశుద్ధపరచు బాబు, నా దుఃఖ దినాలు నువ్వు కొట్టివేసావని నమ్ముతున్నాను. ఆ పల్లకి ఏంటో నాకు తెలియదు, నీ దాసుని ద్వారా మాట్లాడావు. ఆ పల్లకి అనుభవము, ఆ పల్లకి ఆశీర్వాదము. అరణ్య నా బ్రతుకులో ఏ ఆధారం లేదు నా జీవితానికి. నేను చూడటానికి కూడా నా కన్ను సరిపోదు, మాట్లాడటానికి నా నోరు సరిపోదు, తగిన అర్హత నా బ్రతుకు లేదు. కానీ నిన్ను బట్టి నేను మాట్లాడతాను, నీవు నాకు ఇచ్చే అధికారము. అందరూ అలా ప్రార్థనలో ఉండండి, చేతులు దించండి, నమస్కరించండి, తలలు పైకెత్తండి. ఇక నేను తప్పిదం చేయను బాబు, ఇక నీతికి దాసునిగా ఉంటాను, ఇక నేను పాపము చేయను బాబు అని విశ్వాసంతో మీరందరూ ప్రార్థన చేయండి. బలమైన ఆత్మ మీ మీదకి రాబోతోంది. హల్లెలూయా.